జన్మమెత్తితిరా అనుభవించితిరా, బ్రతుకు సమరంలో ఓడిపోయితిరా.
రాజా, ఏంటి ఫ్లోర్ కడుగుతున్నావా?
ఫ్లోర్ అరగదీసి నేలగంధం తీస్తున్నాను, రాసుకుంటావా?
పాపం, నువ్వు ఒక్కడివే ఎంతసేపు కష్టపడతావు? నేను చెయ్యనా?
చెయ్యొద్దు గాని కడిగిన చోట కాలేయొద్దు, మళ్ళీ కడగలేక చావాలి.
నువ్వెప్పుడు అంతేలే గాని తప్పుకో.
ప్రియా, నేను చేసేదే పాత చెప్పులకు సీలలు కొట్టే పని, దాంట్లో కూడా నీ కాంపిటీషనా? నా బతుకు చెడగొట్టద్దమ్మా.
నువ్వు చేస్తే ఒకటి, నేను చేస్తే ఒకటా? నిన్ను మొదటిసారి చూసినప్పుడు ఏమో అనుకున్నాను, కానీ నీ గురించి తెలిసాక నా అభిమానం పెంచుకున్నాను. కళ్ళు తెరిచినా మూసినా నీ ఆలోచనలే.
ఏమిటా ఆలోచన చెప్పు ప్రియా.
నువ్వెంత చిలిపివాడివో నేను అర్థం చేసుకున్నాను.
నిజమా?
నిన్ను చూడకుండా నాకు నిద్ర రాదు, ఆకలి కాదు, ఏదో తెలియని ఆరాటం.
నాకు తెలుసు ప్రియా, ఇన్నాళ్లకు నా మీద నీకు దయ కలిగింది. Thank you.
నువ్వా?
ఎంతసేపు ఎవరనుకున్నావు?
ఎవరనుకున్నానో నీకు తెలీదా?
తెలుసుకున్నాను. నా మీద ఎంత అభిమానాన్ని గుండెల్లో దాచుకున్నావో. తమలపాకుల్లాంటి నీ చేతుల్ని ఒక్కసారి.
బాబా తప్పు.
ఈ బావలింకేంట్రా బాబూ?
డాడీ, మీ అల్లుడు గారు రోజు రోజుకు మారిపోతున్నారు, గమనించారా?
రోజు రోజుకు మారిపోవటానికి అల్లుడు గారు ఏమన్నా ఊసర వెళ్ళమ్మా?
అర్థం చేసుకోరు. ఆయన నయా పైసా కట్నం తీసుకోకుండా పెళ్లి చేసుకున్నారా? మీరేమో కారు కొనుక్కో, డైమండ్ రింగ్ కొనుక్కో అని ఏనాడైనా 25,000 రూపాయలు ఇచ్చారా?
నిజమేనమ్మా, ఇప్పటిదాకా నాకు ఈ విషయం ఎందుకు తోచలేదు.
ఆయనకు అర్జెంటుగా 25,000 రూపాయలు కావాలంట. ఎవరిని అడగాలో తెలియక తెగ ఇబ్బంది పడిపోతున్నారు.
ఇబ్బంది ఎందుకమ్మా, నన్ను అడిగితే నేను ఇచ్చేవాడిగా.
ఆయనకేమో మొహమాటం, మీకేమో చాదస్తం. అడిగితే తక్కువైపోతారని ఆయన ఫీలింగ్.
అర్థం లేని ఫీలింగ్ అమ్మా. నేను ఎవరైనా పరాయివాడినా? ఉండు, వెంటనే డబ్బిచ్చేస్తాను.
ఎందుకు డాడీ తొందర? మీరు ఆయనకి నేరుగా ఇస్తే తీసుకుంటారో లేదో, నాకు ఇచ్చేయండి, నేను ఇచ్చేస్తాను.
అదేమీ కుదరదు, నా చేత్తో నేనే స్వయంగా అల్లుడు గారికి డబ్బిచ్చేస్తాను. నువ్వే కంగారు పడకు, నువ్వుండు, నువ్వుండు, నువ్వు ఉండు. అల్లుడు, అల్లు ఎక్కడున్నావా?
ఇక్కడే ఉన్నాను.
ఇదిగో, ఏంటా నువ్వు చేసింది?
ఏమైందండి?
అసలు నువ్వు నా అల్లుడువేనా?
ఈ డౌట్ మీకు వస్తుందో నాకు తెలుసండి. ఇదంతా మంజు చేసిన పనండి.
మంజు ఏం చేసిందయ్యా? బోర్డు 25,000 కోసం నువ్వు టెన్షన్ పడి బ్యాటరీ వేస్ట్ చేసుకుంటే నా కూతురు బతకమైపోతుంది. ఆ 25,000 నన్ను అడగచ్చుగా.
25,000?
ఇదిగో ఈ మొహోటమే నాకు నచ్చంది. అసలు నేను బతుకుని అనుకున్నావా చచ్చా అనుకున్నావా?
ఇంకా ఏమి అనుకోలేదండి.
ఇప్పుడు అనుకో, నేను బతికే ఉన్నాను. కాదలుడు, నువ్వు కట్నంగా కూడా ఏమీ తీసుకోలేదు. ఇదిగో ఈ డబ్బు ఉంచు, ఉంచు చెప్పాను.
అది కాదండి,
ఇదిగో నువ్వు తీసుకోపోతే నా మీద ఒట్టే, తీసుకో.
అది కాదండి.
ఇదిగో, నువ్వు డబ్బున్నవాడవే కదా, 25,000 కోసం కకృతిపడి నా పరువు తీస్తావా?
ఇదిగో ఏంటో నేను ఎదరగాను. అసలు ఆ మాట అడిగేది నువ్వెవరు?
నేనెవర్నా? నేనే బాధ్యత గల యువకుణ్ణి.
ఏడ్చి బిస్లరీ సోడాతో మొహం కడుక్కుంటుంది.
అలా ఉందా?
అలానే ఉంది. ఇదిగో నేను అల్లుడి కట్నిస్తాను, కారు కొంటాను, ట్యాంకు బండి రాసిస్తాను, నీకెందుకో?
ఓసీలో వస్తే ఏమైనా రాసిస్తారండి. అసలు కట్నాలు తీసుకునే అల్లుళ్ళన్నా దాన్ని ప్రోత్సహించే మావలన్నా నాకు పరమ అసహ్యం.
ఇదిగో నువ్వు మా కుటుంబ వ్యవహారాల్లో జోక్యం చేసుకుంటే నీ తల పసరైపోతుంది.
మీకేమన్నా పైల్స్ ఉందా?
ఉంది
ఉందండి.
అంత తేలిగ్గా పోదు.
నువ్వు ఊరుకోరా.
ఏంటో నువ్వు వాడు అనుకునేది? బజార్లో వదిలి పెడితే బఠానీలు కొనుక్కునేందుకు కూడా చిల్లరలేదు. నీ ఎంగిలి మెతుకులు తింటూ నీకే డబ్బు ఇవ్వద్దంటదా? రేయ్, ఒక్కసారి బజార్లోకి వెళితే నీ వాల్యూ ఏమిటో రూపాయి వాల్యూ ఏమిటో తెలుస్తుంది. దమ్ముంటే రోడ్డును పడు, వెళ్ళి బతుకు, బతికి చూపించరా.
చిచ్చి,
ఏమిటి మంజు ఈ తుఫాను? నాకు 25,000 కావాలి మీ నాన్న అడిగావా?
అందుకేగా ఈ గొడవంతా.
ఎందుకు అడిగావు?
ఆయన 25,000 డిపాజిట్ చేస్తే ఆల్విల్ కంపెనీలో ఉద్యోగం వస్తుందని ఈ రోజు లెటర్ వచ్చింది.
అలాగా? అయితే మరి ఆ 25,000 అన్నీ అడగచ్చుగా.
ఆ తెలివి నాకేడుస్తే ఈ చిక్కుళ్ళు నేను పడనుగా. అంత నా కర్మ.
ఏంటి రాజా బట్టలు సర్దుకుంటున్నావు?
లాండ్రీకి వేద్దామని, సొట్టలు తీద్దామని.
మరి పెట్టేందుకు? నాకు తెలుసులే, నువ్వు ఇల్లు విడిచి వెళ్ళిపోతున్నావు కదూ.
అవును, ఈ అవమానాలు భరిస్తూ ఇక్కడ ఎందుకు ఉండాలి?
నా కోసం.
నీకోసమా?
అవును, ఎప్పటినుంచో నా మనసులో దాచుకున్న మాట ఇప్పుడు చెప్తున్నాను. I love you.
నిజమా?
నిజంగా I love you so much.
ఏం చూసి నన్ను ప్రేమిస్తున్నావు?
నీ అమాయకత్వం చూసి, నీ మంచితనం చూసి.
ఇలాంటి మాటలు విని ఒకసారి తంతే వంటింట్లో పడ్డాను, ఇప్పటికి లేవలేదు.
ఒకసారి పడ్డావా?
అంటే ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు. ఆ తమాషాకేదో బానే ఉంది, కానీ మీ నాన్న మన పెళ్లికి ఒప్పుకుంటాడా?
అది కొంచెం ప్రాబ్లమే.
ప్రాబ్లమే కదా. అంటే నేను మళ్ళీ వంటింట్లో పడ్డట్టే. నాయనో, ఈ వంట నేను ఈ జన్మలో చేయలేను.
అబ్బబ్బా, అదేం లేదులే. మరి మా నాన్నని ఎలా ఒప్పించాలంటావ్?
దీనికి మార్గం ఒక్కటే ఉంది. మీ అక్కయ్య దగ్గరికి వెళ్ళి నేను ఆయన్ని ప్రేమిస్తున్నాను, ఆయన లేకపోతే చచ్చిపోతానని చెప్పి వెంటనే ఫేస్ లో ఫీలింగ్స్ చూడు. అప్పటికీ మీ అక్కయ్య పెళ్లి చేసుకోమన్నదనుకో, నేను ఎంతమందినైనా ప్రేమిస్తాను, ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకుంటాను. ముందా పని మీద ఉండు, వెళ్ళు పద.
అక్క, నీ కోపం రాదంటే ఒక ముఖ్యమైన విషయం చెప్తాను.
కోపం ఎందుకే చెప్పు.
నేను ఒకతన్ని ప్రేమించాను.
వెరీ గుడ్, మొత్తానికి ప్రేమలో పడ్డావన్నమాట.
అవునక్క, అతను బాగా చదువుకున్నవాడే, కానీ పేదవాడక్క.
ప్రేమకి ఫస్ట్ ఫ్లోర్ లాస్ట్ ఫ్లోర్ అన్న తేడాలుండవే.
కరెక్ట్ డెసిషన్ చెప్పావక్క. కానీ మా పెళ్లికి నాన్న ఒప్పుకుంటాడో లేదో.
డాడీ ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నీ పెళ్లి నేను చేస్తాను.
Thanks అక్క, ఆ నమ్మకం నీ మీద నాకుంది. అందుకే వంటవాడిని కూడా చూడకుండా ప్రేమించేశాను.
Very good. వంటవాణ్ణా?
అవునక్క, మనకి వంట చేసే రాజా.
రాజానా? వీల్లేదు, అతని స్టేటస్ ఏమిటి, మన స్టేటస్ ఏమిటి?
అదేంటక్క, ఇప్పుడే కదా ప్రేమకి ఫస్ట్ ఫ్లోర్ లాస్ట్ ఫ్లోర్ అనే తేడా లేదని చెప్పావు.
అప్పుడు అలా అన్నాను, ఇప్పుడు ఇలా అంటున్నాను. కావాలంటే రోడ్డు మీద పోయి గురుకని ప్రేమించు, నైట్ వాచ్మన్ ప్రేమించు, అంతేగాని ఆ వంట వాడిని వదిలే.
నేనెందుకు వదలాలి?
ఎందుకు వదిలావు? అది కాదు, సతీష్ ఎదురుగానే తిరుగుతున్నాడు, అతన్ని ప్రేమించొచ్చుగా.
అక్క, సతీష్ నీ భర్త అక్క.
అవును కదా, ఏమిటో ఈ మధ్యన ఒక్కటి గుర్తుండి చావడం లేదు. నా భర్తనైనా పంచుకుందాం గానీ ఆ వంట వాడిని చేసుకోవడానికి నేను ఒప్పుకోను.
ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మా పెళ్లి జరిగే తీరుతుంది.
ఎలా జరుగుతుంది? కోర్టులో అటాక్ ఇచ్చానంటే?
కోర్టు అటాకా?
అదే, డాడీకి విషయం తెలిసి హార్ట్ అటాక్ వచ్చిందంటే ఎంత ప్రమాదం ఆలోచించావా?
ఎవరికి హార్ట్ అటాక్ వచ్చినా అతనే నా ప్రియుడు, ప్రేమికుడు, నా కాబోయే భర్త. That's all.
అంటే ఒక మగాడికి ఇద్దరు పిల్లలుండటం తప్పులేదంటావు?
తప్పు లేదనేగా ఇందాక నుంచి దిండు గుద్ది చెప్పేది. ఇప్పుడు మన పురాణాలే తీసుకో, ఎంతమంది దేవుళ్ళకి ఇద్దరు పెళ్ళాలు లేరు? ఒక కృష్ణుడు గాని, ఒక పరమశివుడు గాని, ఒక వెంకటేశ్వర స్వామి గాని అందరికీ ఇద్దరు పెళ్ళాలేగా.
వాళ్ళంతా డబుల్ డబుల్ మ్యారేజ్లు ఎందుకు చేసుకున్నారంటావు?
ఇప్పుడు స్కూటర్కి వెనకాల స్టెపినీ టైర్ ఎందుకుంటుంది?
ఏమో.
ఇది పంచర్ అయితే అది బండి నడిపిస్తుంది, అది పంచర్ అయితే ఇది బండి నడిపిస్తుంది.
ఆహా, నువ్వు చెప్పిందంతా విన్న తర్వాత నాకు మొదటి పెళ్లి కన్నా రెండో పెళ్లి త్వరగా చేసుకోవాలనిపిస్తుంది.
చేసుకో చేసుకో. తెలుగు నవలల్లో గాని తెలుగు సినిమాల్లో గాని హీరోలు పెళ్ళాం చెల్లెలతో లవ్లో పడితే తప్ప కథ ముందుకు నడవదు, క్లైమాక్స్కి రాదు.
అంటే పెళ్ళాం చెల్లుల్ని ప్రేమించడం తప్పు కాదన్నమాట.
తప్పెందుకవుతుందయ్యా? ఎందుకవుతుంది? అక్కా చెల్లెళ్ళు చీరలు పంచుకోగలేంది, గాజులు పంచుకోగలేంది, అక్క మొగుడుతో ప్రేమ పంచుకుంటే మాత్రం తప్పేంటి?
ఆహా, నీ లాజిక్తో నా కళ్ళజోడు తెరిపించావు. నే వస్తా. అబ్బా, ఇప్పుడు నేను బయటికి ఎలా వెళ్ళాలి?
కళ్ళజోడు పెట్టుకుని
నీకెన్ని మంచి విషయాలు తెలుసు, నేను నిన్నే ఫాలో అవుతా.
అవు అవు బయటికెళ్ళు.
ఏం స్వామి, తమరికి రెండో పెళ్లి కావాల్సి వచ్చిందా?
అవును, ఇంటి భోజనం కరువైనప్పుడు హోటల్ భోజనం తింటే తప్పేంటి?
అంటే నిజంగానే మా చెల్లెల్ని ప్రేమిస్తున్నారా?
ఎస్, నీ చెల్లెలతో ప్రేమ ఎలా వర్కౌట్ చేయాలా అని ఆలోచించి తెగ నలిగిపోతున్నాను.
మీరు నలిగిపోవడం కాదు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తారంటే నేను నలగొడతాను.
ఎందుకు నలగొట్టాలి? పెళ్ళయి నెల రోజులైంది కదా, ఒక్క రోజైనా నాతో ఫ్రీగా మాట్లాడావా? ఒక్క రోజైనా నా తల నీ ఒళ్ళో పెట్టుకుని ప్రేమగా ఒక డ్యూయట్ పాడావా?
అందుకని నాకు ద్రోహం చేస్తారా?
నీకు ద్రోహం చేస్తానా? చచ్చా, నీ చెల్లెలకి న్యాయం చేస్తాన్నాను.
అబ్బా, నా మొగుడు ఎంత ధర్మరాజు అండి బాబు. నా చెల్లెలికే న్యాయం చేయాలని ఎందుకు అనిపించిందో.
వెరీ సింపుల్, తాళి కట్టిన వాణ్ణి మొగుణ్ణని చెప్పుకోవడానికి భయపడి వంటింట్లోకి తోసేశావు నువ్వు. కానీ ప్రియ, దాని స్పీడే వేరు. నేను తనని ప్రేమిస్తున్నానో లేదో కూడా తెలుసుకోకుండా ఈ ఇంట్లో నాకు లవర్నని చెప్పి గ్లామర్ని స్టేటస్ని పెంచింది.
అంటే నా మీద మీకు ప్రేమ లేదా?
గత కాలంలో ఉండేది. ఇక ఇప్పుడు ఆ మాటలంతా ఎందుకు? నేను అర్జెంటుగా వంట చేసుకుని వెళ్ళాలి.
ఎక్కడికి?
నీ చెల్లెలు మల్లెపూలు తీసుకుని రమ్మంది.
ఎందుకు?
ఇంతకాలం కొంచెం హోప్ ఉండేది నీ మీద, ఇవాళతో అది కూడా పోయింది. ఫస్ట్ ఛానల్ నమ్ముకుంటే పేడ పెడకలు పందుల పెంపకమే చూపిస్తారు. సెకండ్ ఛానల్ అయితే వెరైటీ ప్రోగ్రామ్ చూడొచ్చు. Don't disturb me.
కళ అమ్మయ్యా.
బావా, నువ్వు ఇక్కడున్నావా? నీకోసం ఇల్లంతా వెతికాను తెలుసా?
ఏమిటి, నువ్వు నా కోసం వెతికావా? ఏమిటి సడన్ గా నీలో ఈ మార్పు?
తప్పలేదు బావా, ఎన్నాళ్ళని నా మనసులో మాట నీకు చెప్పకుండా దాచుకుంటాను.
మనసులోని మాట త్వరగా చెప్పే, క్విక్. ఈ టెన్షన్ నేను తట్టుకోలేకపోతున్నాను.
నేను ప్రేమలో పడ్డా.
పడ్డావు, పడతావని అనుకున్నాను, పడిపోయావు.
కానీ నా పెళ్లికి సమాజం ఒప్పుకుంటుందా?
సమాజమా? బోడి సమాజం. ఈ సమాజాన్ని నేను లెక్క చేయను, నువ్వు లెక్క చేయకు.
నువ్వు ఈ పెళ్లికి ఒప్పుకుంటే ఇక నాకే భయం లేదు బావా.
ప్రియా, ఈ మాట నువ్వు నన్ను అడగాల? ఈ మాట నీ నోటి నుండి ఎప్పుడొస్తుందా అని ఎదురు చూసి ఎదురు చూసి పిచ్చివాడిని అయిపోయాను.
పిచ్చి బావా, నీ అభిమానం నాకు తెలియదనుకున్నావా? బావా, ఈ విషయం గురించి నువ్వే రాజాతో మాట్లాడాలి.
రాజానా? అంటే మన వంటవాడా?
వంటవాడైనా కొంటెవాడు, చేతిలో గరిటె కలవాడు, మంచివాడు, మనసున్నవాడు.
ప్రియా, ఏమిటి ట్రాజెడీ ఫినిషింగ్? మగవాళ్ళకి హార్ట్ అటాక్ తెప్పించడం మీ వంశాచారమా? మీ అక్కయ్య మీ నాన్నకు హార్ట్ అటాక్ తెప్పిస్తే నువ్వు నాకు హార్ట్ అటాక్ ప్రజెంట్ చేస్తావా? మంజు, ఈ ఘోరం విన్నావా? ప్రియ రాజాని ప్రేమిస్తోంది.
రాజా కూడా ప్రియను ప్రేమించడానికి రెడీ అయిపోయాడు.
అంత మిత్రద్రోహమా? ఇప్పుడు నా ప్రేమను కాపాడుకునేది ఎలా?
అయ్యో, నా మొగుడిని ఎలా కాపాడుకోవాలో చెప్పవయ్యా బాబు.
అసలు ఇదంతా నీ వల్లే వచ్చింది. మీ డాడీ ముందు డ్రామా వద్దు, జీవితం వేరు నాటకం వేరు అని నెత్తి మీద సుత్తితో బాదుకుని మరీ చెప్పాను.
జరిగిన దాని గురించి జుట్టు పీక్కోవడం కాదు, ఇప్పుడు ఏం జరగాలో ఆలోచించు.
ఇప్పటి వరకు ఏమీ ఆలోచించలేదనుకున్నావా? తెగ ఆలోచించాను, ఐడియా ఏమీ రాలేదు.
మరిప్పుడు ఏం చేయాలి?
Here here. తన దాకా వస్తే గాని తలనొప్పి, మన దాకా వస్తే గాని మాడు నొప్పి తెలియదన్నాడట. ఇప్పుడు అర్థమైందా ఇంతకాలం నేను పడుతున్న పాటలేమిటో? మీ కళ్ళు తెరిపించడానికి ప్రియన్ నేను ప్రేమిస్తున్నట్టుగా నాటకం ఆడాను.
అంటే నిజంగా మీరు ప్రియను ప్రేమించడం లేదా?
అడిగిన వాళ్ళందరికీ ప్రేమను పంచడానికి నేనేమన్నా రేషన్ షాప్ అనుకున్నావా? ప్రియ ప్రేమ ముదరక ముందే ఈ నిజం మీ నాన్నతో చెప్పేయడం మంచిది. పదండి.
ఏం డాక్టర్ ఎలా వచ్చారు?
ఏం లేదమ్మా, మీ నాన్నగారికి మళ్ళీ హెల్త్ అప్సెట్ అయింది. పాప ఆయన హార్ట్ పేషెంట్. నేను ఇచ్చే మందుల కన్నా మీరే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి.
అటెక్కడికండి?
వంటింట్లోకి. అంతులేని కథ సినిమాలో మగజయప్రదలాగా నా కథ మళ్ళీ మొదలైంది.
చాలేరా.
పర్వాలేదు బావా, నేను నొక్కుతాగా.
తీసుకోండి.
అబ్బా వద్దులు వేలు, సహించట్లేదు.
డాడీ, ఎలా ఉంది డాడీ?
ఏమ్మా? అబ్బే మరేం లేదమ్మా, నథింగ్ టు వర్రీ. డాక్టర్లు ఊరికే కంగారు పెడుతుంటారు, నీకు తెలిసిందేగా, నాకు ఆనందం వచ్చినా ఆవేశం వచ్చినా తట్టుకోలేను.
మీ ఆరోగ్యం చెడిపోవటానికి కారణం ఏమిటో తెలుసా?
ఏమిటి?
అమ్మాయి పెళ్ళైన తర్వాత మనం సత్యనారాయణ వ్రతం చేసుకోలేదు. ఆ శుభకార్యం జరిగిందంటే ఈ ఇబ్బందులన్నీ పోతాయని నా నమ్మకం. పెళ్ళప్పుడు వాళ్ళిద్దరి పీటల మీద కూర్చోవటం మనం ఎటూ చూడలేదు. వాళ్ళిద్దరి చేత ఈ వ్రతం చేయించామంటే మన ముచ్చట తీరుతుంది, మీ ఆరోగ్యం బాగవుతుంది. ఏమంటారు?
అలాగే, అదేదో త్వరగా ఏర్పాటు చేయి.
దేవుడి ముందు సతీష్తో పీటల మీద కూర్చోవడం నా వల్ల కాదు.
అవును, నేను కూడా చస్తే ఒప్పుకోను.
మీరిద్దరూ మోస్తారా? అక్కడికి నేనేదో బలవంతంగా మిమ్మల్ని పీటల మీద కూర్చోమని బతిమాలుతున్నట్టు మాట్లాడుతున్నారే.
ఓరే, ఈ ప్రమాదం నుంచి ఎలా తప్పించుకోవాలో కాస్త సీరియస్గా ఆలోచించరా.
అంటే ఇప్పటిదాకా కామెడీగా ఆలోచించానా?
అది కాదండి, ఎంతమందికి అబద్ధం చెప్పినా దేవుడి ముందు నిజం దాచడం తప్పండి.
ఓరే, నీ కాలు పట్టుకుంటావరా, ఏదైనా ప్లాన్ చెప్పరా.
కాళ్ళు పట్టుకుంటావా?
అవును.
అవును.
అయితే ఐడియా వచ్చింది.
ఏంటి?
ఏంటి?
నీ కాళ్ళు తీసేయటమే.
ఆ!